సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం. శివ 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం శివ శివ హర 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 శివ శివ షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం శివ శివ హర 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 శివ శివ షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం శివ శరవణ భవ సుబ్రహ్మణ్య హర శరవణ భవ సుబ్రహ్మణ్య శివ శరవణ భవ సుబ్రహ్మణ్య హర శరవణ భవ సుబ్రహ్మణ్య శివ శరవణ భవ హర శరవణ భవ షణ్ముఖనాథ సుబ్రహ్మణ్య శివ శరవణ భవ హర శరవణ భవ షణ్ముఖనాథ సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం. సురాగ్రగణ్య సుబ్రహ్మణ్యం సత్కులదీపక సుబ్రహ్మణ్యం సురాగ్రగణ్య సుబ్రహ్మణ్యం సత్కులదీపక సుబ్రహ్మణ్యం సర్పారాధిత సుబ్రహ్మణ్యం నిత్యాన్నప్రద సుబ్రహ్మణ్యం సర్పారాధిత సుబ్రహ్మణ్యం నిత్యాన్నప్రద సుబ్రహ్మణ్యం అనాథనాథ సుబ్రహ్మణ్యం దీనోద్ధారక సుబ్రహ్మణ్యం అనాథనాథ సుబ్రహ్మణ్యం దీనోద్ధారక సుబ్రహ్మణ్యం పతిత సుపావన సుబ్రహ్మణ్యం దేవశిఖామణి సుబ్రహ్మణ్యం పతిత సుపావన సుబ్రహ్మణ్యం దేవశిఖామణి సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం. తారక భంజన సుబ్రహ్మణ్యం భయ నివారణ సుబ్రహ్మణ్యం తారక భంజన సుబ్రహ్మణ్యం భయ నివారణ సుబ్రహ్మణ్య సురసేనాధిప సుబ్రహ్మణ్యం త్రిభువన వీర సుబ్రహ్మణ్యం సురసేనాధిప సుబ్రహ్మణ్యం త్రిభువన వీర సుబ్రహ్మణ్యం పార్వతి తనయ సుబ్రహ్మణ్యం వినాయక ప్రియ సుబ్రహ్మణ్యం పార్వతి తనయ సుబ్రహ్మణ్యం వినాయక ప్రియ సుబ్రహ్మణ్యం శంకరతనయ సుబ్రహ్మణ్యం మయూరవాహన సుబ్రహ్మణ్యం శంకరతనయ సుబ్రహ్మణ్యం మయూరవాహన సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం దీనరక్షక సుబ్రహ్మణ్యం అభీష్టదాయక సుబ్రహ్మణ్యం దీనరక్షక సుబ్రహ్మణ్యం అభీష్టదాయక సుబ్రహ్మణ్యం ద్వాదశ నేత్ర సుబ్రహ్మణ్యం పరిపాలయ మాం సుబ్రహ్మణ్యం ద్వాదశ నేత్ర సుబ్రహ్మణ్యం పరిపాలయ మాం సుబ్రహ్మణ్యం ప్రణవస్వరూప సుబ్రహ్మణ్యం సర్వలక్షణ సుబ్రహ్మణ్యం ప్రణవస్వరూప సుబ్రహ్మణ్యం సర్వలక్షణ సుబ్రహ్మణ్యం సామగాన ప్రియ సుబ్రహ్మణ్యం ఆనందరూప సుబ్రహ్మణ్యం సామగాన ప్రియ సుబ్రహ్మణ్యం ఆనందరూప సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం భక్తజనప్రియ సుబ్రహ్మణ్యం ప్రసన్నవదన సుబ్రహ్మణ్యం భక్తజనప్రియ సుబ్రహ్మణ్యం ప్రసన్నవదన సుబ్రహ్మణ్యం మంగళమూర్తి సుబ్రహ్మణ్యం జయ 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 సుబ్రహ్మణ్యం మంగళమూర్తి సుబ్రహ్మణ్యం జయ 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 సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ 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 సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం శివ శివ హర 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 శివ శివ షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం శివ శివ హర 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 శివ శివ షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం శివ శరవణ భవ సుబ్రహ్మణ్య హర శరవణ భవ సుబ్రహ్మణ్య శివ శరవణ భవ సుబ్రహ్మణ్య హర శరవణ భవ సుబ్రహ్మణ్య శివ శరవణ భవ హర శరవణ భవ నాథ సుబ్రహ్మణ్యం శివ శరవణ భవ హర శరవణ భవ షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.